అసలు ఏంటి మనోజ్ లొల్లి? మళ్ళీ మోహన్ బాబు గారి ఇంటి ముందు గేట్ దగ్గర కూర్చున్నాడు. ఏదో దివాలా తీసినలాగా కూర్చున్నాడు. ఇంతకీ ఏంటా ఏడుపు అంటే, నాకు విలువ లేదు. నేను మా నాన్న కంపెనీలో పనిచేశా. మా నాన్న కంపెనీలో మా అన్న సినిమాలకి పనిచేశా. మా అన్న company twenty four frames factory, దీంట్లో కూడా పాటలు కంపోజ్ చేశా, ఆ ఫైట్స్ కంపోజ్ చేశా, ఆడవేషాలు వేసా. నన్ను బతిమలాడుకున్నారు. నేను బయట సినిమాల్లో హిట్ కొడితే నన్ను ఇంట్లో పెట్టేసి నువ్వు విష్ణు అన్న సినిమా కోసం పనిచేయరా అని చెప్పి నన్ను ఎంతో బలవంత పెట్టి చేపించుకున్నారు. ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదు. కానీ ఈరోజు నాకు ఇంట్లో విలువ లేకుండా పోయింది. నా కారు బయట పడేశారు. నా భార్య కారు అయిన మినీ కూపర్ని తీసుకొచ్చి రోడ్డు మీద గ్రౌండ్లో పెట్టేశారు. అసలు ఎందుకు నేనంటే అంత ఇది అని చెప్తున్నారు. కానీ ఆ ఇది ఏదో మనోజ్కే తెలియాలి. యాక్చువల్గా ఏం జరిగిందంటే, ఈ భైరవ అనే సినిమాలో మనోజ్ యాక్ట్ చేశాడు. దాంట్లో ముగ్గురు హీరోలు. కన్నప్ప సినిమా రిలీజ్ డేట్ రోజే అది కూడా రిలీజ్ చేస్తానని బెదిరించాడు మనోజ్. బకాసం పంతులు గారికి మండింది. మండి ఇదిగో ఇలా కార్లు బయట వేయడాలు, సామాన్లు షిఫ్ట్ చేయడాలు ఇలాంటివి చేస్తున్నాడు. గొడవ ఏమైనా మనోజ్ చేస్తాడేమో అని మోహన్ బాబు గారి ఇంట్లో దాదాపుగా రెండు వందల మంది పోలీసులు, ఎస్ఐలు, సిఐలు, కమిషనర్లు అంత మొత్తం అంత ఏదో పెద్ద ఇది జరుగుతుంది అక్కడ. నిజానికి ఇదంతా ఒక ఫ్యామిలీ ఇష్యూ, అందరిళ్ళల్లో జరిగే లాంటిదే. కానీ మనోజ్ చేసే అత్యుత్సాహ పని వల్ల ఇంత చేయాల్సి వస్తుంది. బకాసం పంతులు కూడా రెచ్చిపోతాడు. ఎందుకంటే మామూలు మామూలుగానే బకాసం పంతులకి యాటిట్యూడ్ ఎక్కువ, నాకు తెలుసు. బలుపు మామూలుగా ఉండదు బకాసం పంతులకి. ఏం నేను అన్నాను కదా, వాడికంటే పెద్దవాడిని నాకెంత ఉండాలి అనే టైపు బకాసం గారు. సో మనోజ్ ఏంటంటే ఓవరాల్గా ఈ క్యాంపస్ కాలేజీ విషయాలైనా సరే, స్కూల్లో విషయాలైనా సరే, సినిమాల విషయాలైనా సరే, నేను సీరియస్గా తీసుకున్నా సరే నాకు ఇప్పుడు విలువ లేదు. ఎందుకు విలువ లేదు అంటే మౌనికారెడ్డి వల్ల. మౌనికారెడ్డి గారిని పెళ్లి చేసుకోవడం వీళ్ళకి ఇష్టం లేదు, ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు. కానీ మౌనిక కోసం చిల్లర వేషాలు వేసుకుంటూ ఐదారు సంవత్సరాలు కాలేజీలు క్యాంపస్లు పట్టించుకోకుండా, సినిమాల గురించి పట్టించుకోకుండా ఇల్లు వదిలేసి ఆ మౌనిక కోసం తిరిగాడు. దాంట్లో భాగంగానే మొదటి భార్య విడాకులు ఇచ్చింది. విడాకులతో పాటు పరువు కూడా కొంచెం పోయింది. ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో అతి భారీగా ఖర్చు పెట్టి చేసిన పెళ్ళి మనోజ్ పెళ్ళి చాలా గ్రాండ్గా జరిగింది. ఇదంతా తుస్సు అయిందన్న కోపం ఒకటి, బాధ ఒకటి. సో ఐదారు సంవత్సరాలు క్యాంపస్ కాలేజీలు పట్టించుకోలేదు. ఇప్పుడు సడన్గా ఏంటి లొల్లి, అక్కడ తప్పు జరుగుతుంది, ఇక్కడ తప్పు జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది అని రోడ్డు మీదకి వచ్చి ఇంత పెంట చేస్తే ఎందుకు ఊరుకుంటాడు బకాసం పంతులు? అన్నీ కాపాడుకుంటూ వచ్చింది బకాసం పంతులే. పార్టీ కల్చర్కి అలవాటు పడి పట్టించుకోకుండా ఉన్నది మనోజ్. నా ఇల్లు, నా క్యాంపస్, నా కాలేజీ, మా నాన్నగారు అనుకుంటూ సీరియస్గా తీసుకుంది బకాసం పంతులు గారు. సో ఇదన్నమాట మ్యాటర్. Thank you.